Jay Shah biography. కేవలం ముప్పై ఐదేళ్ల వయసులో jay Shah ICC చైర్మన్గా ఎన్నికైన విషయం ఈ పాటికే అందరూ తెలుసుకునే ఉంటారు. అతి చిన్న వయసులో క్రికెట్ హెడ్గా ఎదిగి అందరినీ ఆశ్చర్యపరిచాడు Jay Shah. జిల్లా స్థాయి నుంచి తన క్రికెట్ అడ్మినిస్ట్రేషన్ జర్నీని మొదలుపెట్టిన Jay Shah క్రమంగా ఒక్కో మెట్టు ఎదుగుతూ ఇప్పుడు ఏకంగా ICC chairman అయ్యాడు. అయితే జైషాను అప్పుడప్పుడు మీడియాలో చూడ్డమే కానీ ఆయన గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఇంటి పేరును బట్టి మన హోం మినిస్టర్ అమిత్ షాకు ఏదో రిలేషన్ ఉందని అనుకుంటారు. Jay Shah స్వయంగా అమిత్ షా కొడుకే. Jay Shah నెపోటిజం ప్రొడక్ట్ అయినా కూడా ఏ బాధ్యతలు తీసుకున్నా కూడా వాటికి పూర్తిస్థాయి న్యాయం చేశాడు Jay Shah. క్రికెట్ ఎదుగుదలకు తన వంతుగా తన శక్తికి మించి కష్టపడ్డాడు. ఒకసారి Jay Shah గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన జన్మించాడు Jay Shah. క్రికెట్ అడ్మినిస్ట్రేషన్లో Jay Shah రెండు వేల తొమ్మిదిలోనే ఎంట్రీ ఇచ్చారు. అంటే అప్పుడు ఆయన వయస్సు కేవలం ఇరవై ఒక్క సంవత్సరాలు. సెంట్రల్ బోర్డ్ ఆఫ్ క్రికెట్ అహ్మదాబాద్లో ఎగ్జిక్యూటివ్ బోర్డు మెంబర్గా నాలుగేళ్లపాటు సేవలందించాడు Jay Shah. ఆయన కష్టానికి ప్రతిఫలం అనుకోవచ్చు, లేదా ఆయన తండ్రి ఇన్ఫ్లుయెన్స్ అనుకోవచ్చు. కానీ రెండు వేల పదమూడులో గుజరాత్ క్రికెట్ అసోసియేషన్కు జాయింట్ సెక్రటరీ అయ్యాడు. ఆ సమయంలో గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా అమిత్ షా ఉన్నారు. Jay Shah జాయింట్ సెక్రటరీగా ఉన్న సమయంలోనే ప్రఖ్యాత నరేంద్ర మోదీ స్టేడియం నిర్మాణం జరిగింది. వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్తో నరేంద్ర మోదీ స్టేడియంను ప్రపంచంలోకి అతిపెద్ద సీటింగ్ కెపాసిటీ ఉన్న స్టేడియంగా తీర్చిదిద్దారు. నరేంద్ర మోదీ స్టేడియంకు అద్దిన సొబగులతో ప్రపంచంలోనే టాప్ స్టేడియంగా దీన్ని నిలబెట్టారు. ఇక రెండు వేల పదిహేనులో bcci ఫైనాన్స్ మరియు మార్కెటింగ్ కమిటీ సభ్యునిగా ఎన్నికయ్యారు. స్టేట్ లెవెల్ నుంచి bcci లెవెల్కు Jay Shah ఎదగడానికి కేవలం ఆరేళ్లు పట్టింది. ఇక ఫైనాన్స్ మరియు మార్కెటింగ్ కమిటీ అనేది చాలా ముఖ్యమైన శాఖ. దీని విధులను కూడా పర్ఫెక్ట్గా నిర్వహించారు. సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా రాజీనామా చేశాడు. దాని తర్వాత నెల bcci జాయింట్ సెక్రటరీగా ఎన్నికయ్యి చరిత్ర సృష్టించాడు. అప్పుడు మొత్తం ఐదుగురు సెక్రటరీలు ఉండగా వారిలో జైషానే చిన్నవాడు. అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో సెక్రటరీగా మరోసారి ఎన్నికయ్యాడు షా. రెండు వేల ఇరవై రెండులో ఐపీఎల్ మీడియా రైట్స్ ఒప్పందం అనేది వరల్డ్లోనే సెకండ్ హైయెస్ట్గా నిలిచింది. ఐదేళ్ల కాలానికి నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్ల రూపాయల డీల్ను క్రాక్ చేసింది ఐపీఎల్. నేషనల్ ఫుట్బాల్ లీగ్ తర్వాత అత్యధిక ధర పలికిన లీగ్గా ఇండియన్ ప్రీమియర్ లీగ్ చరిత్ర సృష్టించింది. ఈ డీల్ను క్రాక్ చేయడంలో Jay Shah పాత్ర చాలా కీలకమైంది. గడిచిన ఐదేళ్లలో bcci రిచెస్ట్ బోర్డు అవడంతో Jay Shah చాలా కీలక పాత్ర పోషించారు.
రెండు వేల ఇరవై ఒకటిలో Jay Shah ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ ప్రెసిడెంట్గాను ఎన్నికయ్యారు. మరోసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్నికయ్యారు. సహజంగా మూడేళ్లకొకసారి ఏసీసీ ప్రెసిడెంట్ మారుతూ ఉంటారు. ఏషియన్ క్రికెట్లో ఫుల్ మెంబర్స్గా ఉన్న ఐదు దేశాల నుంచి ఒకరు ప్రతి మూడేళ్లకొకసారి ఏసీసీ ప్రెసిడెంట్గా ఎన్నికవుతుంటారు. ఇది రొటేషన్ పద్ధతిలో జరుగుతుంది. కానీ జనవరి రెండు వేల ఇరవై నాలుగులో శ్రీలంక చీఫ్ షమ్మీ సిల్వా టర్న్ వచ్చినప్పుడు ఆయన మళ్లీ జైషానే ఏసీసీ ప్రెసిడెంట్గా ప్రపోజ్ చేస్తే దాన్ని అందరూ సమ్మతించారు. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో bcci అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ యొక్క భవిష్యత్తు సిఈసి సమావేశాలకు షాను తన ప్రతినిధిగా ఎంపిక చేసింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో Jay Shah ఐసీసీ బోర్డు సభ్యుని ప్రతినిధిగా కూడా అపాయింట్ అయ్యారు. నవంబర్ రెండు వేల ఇరవై రెండులో బోర్డు సమావేశంలో ఐసీసీకి సంబంధించిన ఫైనాన్స్ మరియు కమర్షియల్ అఫైర్స్ ఎఫ్ అండ్ సీఏ కమిటీకి అధిపతిగా షా ఎన్నికయ్యారు. bcci తరహాలోనే ఈ వింగ్ ఐసీసీకి కూడా చాలా కీలకం. ఐసీసీకి సంబంధించిన ఆదాయ, వ్యయ లెక్కలు అన్నీ షా వద్దనే ఉండేవి. ఇక ఇప్పుడు ఏకంగా ఐసీసీ చైర్మన్గా ఎన్నికయ్యారు Jay Shah. ఐసీసీ బోర్డులో ప్రస్తుతం పదహారు మంది సభ్యులున్నారు. చైర్మన్ అవ్వడానికి ఒక వ్యక్తి కనీసం తొమ్మిది ఓట్లు తెచ్చుకోవాలి. అయితే Jay Shah విషయంలో మొత్తం యునానిమస్ అయిపోయింది. ఐసీసీ ఎలక్షన్స్ బయట మనకు తెలిసిన ఎలక్షన్స్కు కొంచెం భిన్నంగా ఉంటాయి. ఈ ఎలక్షన్కు నామినేషన్ ఫేజ్ అనేది చాలా కీలకం. ప్రతి క్యాండిడేట్కు ఒక ప్రపోజర్, ఒక సెకండర్ ఉంటారు. అలా పదహారు మంది సభ్యులు ఉన్న నామినేషన్స్ను బట్టి ప్రపోజర్, సెకండర్ను ఎంపిక చేసుకుంటారు. ఎవరికైతే తొమ్మిది కంటే ఎక్కువ ప్రపోజర్ నామినేషన్స్ వచ్చాయో వారు చైర్మన్గా ఎన్నికవుతారు. Jay Shah విషయంలో అయితే పదహారు మంది సభ్యుల్లో పదిహేను మంది Jay Shah నామినేషన్కు సమ్మతించారు. ముఖ్యంగా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్కు సంబంధించిన డైరెక్టర్స్ జైషాకు మద్దతిచ్చారు. అసలు ఐసీసీ చరిత్రలోనే ఇంత భారీ మద్దతుతో చైర్మన్గా ఎన్నికైన వ్యక్తి లేరు. ఆ రేంజ్లో మద్దతు కూడగట్టుకున్నాడు Jay Shah. గతంలో జగమోహన్ దాల్మియా, శరద్ పవార్, ఎన్ శ్రీనివాస్, శశాంక్ మనోహర్లు ఇండియా నుంచి ఐసీసీ చైర్మన్గా ఎన్నికయ్యారు. కానీ వాళ్ళెవ్వరికీ ఈ స్థాయి మద్దతు రాలేదు. Jay Shah సాధించిందేంటి? Jay Shah ఇండియన్ క్రికెట్కు, ఇంటర్నేషనల్ క్రికెట్కు సాధించిందేంటి అంటే చాలా విషయాలే చెప్పుకోవచ్చు. చిన్న వయసులో అడ్మినిస్ట్రేషన్ రంగంలోకి వచ్చిన Jay Shah ఎన్నో అనితర సాధ్యమైన విజయాలు అందుకున్నాడు. అయితే ఆయన బిగ్గెస్ట్ అచీవ్మెంట్ మాత్రం ఒలింపిక్స్లో క్రికెట్ను ఇంక్లూడ్ చేయడమే.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్స్లో క్రికెట్ కూడా చేరిందంటే దానికి Jay Shah తెరవెనుక చేసింది అంతా ఇంతా కాదు. ఇంతకాలం ఇండియా ఈ అంశాన్ని వ్యతిరేకిస్తూ వస్తోంది. ఒలింపిక్స్లో క్రికెట్ను చేరిస్తే తమ ఆధిపత్యం ఎక్కడ తగ్గిపోతుందో అని bcci పెద్దలు దాని గురించి పెద్దగా ఆలోచించింది లేదు. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేయలేదు. అయితే Jay Shah పగ్గాలు చేపట్టాక మన ఇగోల కన్నా క్రికెట్ అభివృద్ధి ముఖ్యమంటూ భావించాడు. భారత్ ఒలింపిక్స్కు ఎస్ చెప్పడంతో మిగతా దేశాలు కూడా కలిసి వచ్చాయి. దీంతో ఒలింపిక్స్లో క్రికెట్ చేరడానికి మార్గం సుగమమైంది. ఇక bcci లెవెల్లో Jay Shah సాధించిన విజయాలు ఎన్నో. ఇందాక చెప్పుకున్నట్లు ఆయన హయాంలోనే నరేంద్ర మోదీ స్టేడియం నిర్మాణం జరిగింది. బెంగళూరులో హై పర్ఫార్మెన్స్ సెంటర్ను స్థాపించారు. ఇక మహిళల క్రికెట్కు ప్రత్యేక గుర్తింపు రావడంలో కూడా Jay Shah కీలక పాత్ర పోషించాడు. ఐపీఎల్ తరహాలోనే మహిళలకు ఉమెన్ ప్రీమియర్ లీగ్ను స్టార్ట్ చేయడంలో, దాన్ని సక్సెస్ చేయడంలో షా పాత్ర ఎంతో ఉంది. అంతేకాదు, కోవిడ్ కారణంగా రెండేళ్లు ప్రపంచమంతా క్రికెట్ నిలిచిపోయినా టైట్ సెక్యూరిటీ మధ్య కోవిడ్ ప్రోటోకాల్ స్ట్రిక్ట్గా పాటిస్తూ రెండేళ్లు సక్సెస్ఫుల్గా ఐపీఎల్ను నిర్వహించారు. రెండు వేల ఇరవై ఒకటిలో యూఏఈలో టీ ట్వంటీ వరల్డ్ కప్ను ఇండియా సక్సెస్ఫుల్గా హోస్ట్ చేయడంలో విజయం సాధించారు. అలాగే Jay Shah సెక్రటరీగా ఉన్న సమయంలోనే రెండు వేల ఇరవై నాలుగులో India T twenty world cup సాధించి చరిత్ర సృష్టించింది. ఇక ఐసీసీ చైర్మన్గా ఎన్నికైన Jay Shah ఐసీసీ చైర్మన్గా తన హయాంలో టెస్ట్ క్రికెట్ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. అలాగే ప్రపంచంలో క్రికెట్ మరింత మందికి చేరువయ్యేలా చేస్తానన్నారు. తన తండ్రి అమిత్ షా కేంద్రంలో టాప్ స్థాయిలో ఉండడం Jay Shah ఎదుగుదలకు కారణమయ్యుండొచ్చు. కానీ క్రికెట్ ఎదుగుదలకు మాత్రం Jay Shah గొప్ప తోడ్పాటును అందించాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు.